మహాశివరాత్రి సందర్భంగా ఓమౌజయః ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. కీసర మండలంలోని శ్రీ భవతి క్షేత్రంలో నిర్వహించారు. నిర్వాహకులు శ్రీ ఋషి ప్రజ్ఞానంద స్వామీజీ ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఓ మౌజయ శ్రీ భవతి క్షేత్రం పాలక మండలి సభ్యులు, వివిధ ప్రాంతాల సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ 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 పరమ పూజ మహాప్రేమావతార స్వయంభూ ఆదిపరబ్రహ్మ జై మహావిభో శ్రీ వారి దివ్య అనుగ్రహముతో ఓ మౌజయ ఏకోపాసన మహాధర్మం ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి సందర్భంగా ఓ మౌజయ అన్నదానము ఏర్పాటు చేశామని ఓ మౌజయ శ్రీ భవతి క్షేత్రం నిర్వాహకులు శ్రీ ఋషి ప్రజ్ఞానంద స్వామీజీ తెలిపారు. మేడ్చల్ జిల్లా కీసర మండలం కరీంగూడ పరిధిలోని ఓమౌజయ శ్రీ భవతి క్షేత్రంలో గత నాలుగు సంవత్సరాలుగా అన్నదానం సేవలను మానవ సేవే మాధవ సేవ అని ఆచరిస్తున్నామన్నారు. ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం, ఇరవై ఐదు మంగళవారం రెండు రోజులు ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు అన్నదానం పూర్తి చేశామని, ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి రోజు ఇరవై నాలుగు గంటలు అన్నదానం చేస్తున్నామని వివరించారు. కొన్ని వేలాది మంది భక్తులు ఓ మౌజయ వారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారని గుర్తు చేశారు. మరింత సమాచారం కోసం మా phone number seven six seven zero nine zero two one five four నంబర్కు సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓ మౌజయ శ్రీ భవతి క్షేత్రం పాలక మండలి సభ్యులు, వివిధ ప్రాంతాల సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.